Hello friends, welcome back to MSR Ayurvedic store. ఈ వీడియోలో మనం సుమారుగా 30 కన్నా ఎక్కువ సాంప్రదాయ ఆయుర్వేద మూలికలతో చేసినటువంటి హెయిర్ ఆయిల్ గురించి మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. మేజర్గా ఉన్నటువంటి హెయిర్ ఫాల్కి సంబంధించి కావచ్చు, డాండ్రఫ్కి సంబంధించి కావచ్చు, వైట్ హెయిర్కి సంబంధించి కావచ్చు, డల్నెస్కి, డ్రైనెస్కి సంబంధించి, అదేవిధంగా జుట్టు ఎక్కువగా ప్రతిరోజు రాలిపోతూ ఉన్న వాళ్ళకి హెయిర్ అనేది, జుట్టు అనేది చివరల్లో పగుళ్ళు రావటం, మధ్యలోకి తెగిపోవటం, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇలా అనేక రకాల సమస్యలకి ఈ 30 రకాల సాంప్రదాయ ఆయుర్వేద మూలికలు అనేవి సపోర్ట్గా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. మొదటిగా మనం ఈ సాంప్రదాయ మూలికల గురించి ఏ ఏ మూలికలు ఈ ఆయిల్లో మిక్స్ అయి ఉన్నాయో మనం చూసినట్లయితే ఆమ్లా కావచ్చు, భృంగరాజ్, బ్రహ్మి, జటామాంసి, జ్యోతిష్మతి, అదేవిధంగా వట్టివేర్లు, నీమ్ ఆయిల్కి సంబంధించి కావచ్చు, కోకోనట్ ఆయిల్కి సంబంధించి, ఆలివ్ ఆయిల్కి సంబంధించి, బాదం ఆయిల్కి సంబంధించి, టిల్ ఆయిల్ కావచ్చు, అదేవిధంగా దాల్చిని, లవంగ్, ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే నాగామృత్కి సంబంధించి, ములేటికి సంబంధించి, ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే మన హెయిర్కి సంబంధించి జుట్టుకి మంచి పోషణ అందించడానికి సంబంధించి, ఆ యొక్క బ్లడ్ సర్క్యులేషన్ జరిగించడానికి, రూట్ అనేది బలపడి జుట్టు పెరుగుదలకు సంబంధించి కావచ్చు, చిన్న వయసులోనే అకస్మాత్తుగా వచ్చేటువంటి వైట్ హెయిర్కి సంబంధించి, ఈ విధంగా మేజర్గా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి డాండ్రఫ్ కావచ్చు, హెయిర్ ఫాల్ కావచ్చు, ఇలా అనేక రకాల సమస్యలకి, అనేక రకాల ప్రాబ్లమ్స్కి ఈ మిక్సింగ్ ఆయిల్ అనేది మంచి సపోర్ట్గా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. ఈ మిక్సింగ్ ఆయిల్లో ఉన్నటువంటి 30 రకాల ఇంగ్రీడియంట్స్ అనేవి పూర్తిగా సాంప్రదాయ ఆయుర్వేదం నుంచి తీసుకున్న మూలికలుగా మనం చెప్పుకోవచ్చు. వీటి ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అయితే ఉండదు. మేజర్గా మనం కొంతమందిని చూసినట్లయితే సపరేట్గా వాడుకుంటూ ఉంటారు ఆమ్లా ఆయిల్ని, కొంతమంది ఉసిరి నూనెను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు, కొంతమంది కోకోనట్ ఆయిల్ని, అదేవిధంగా కొంతమంది ఆల్మండ్ ఆయిల్ని, బాదం ఆయిల్ని ఉపయోగిస్తూ ఉంటారు, కొంతమంది ఆలివ్ ఆయిల్ని, అదేవిధంగా టిల్ ఆయిల్ని ఈ విధంగా సపరేట్గా ఉపయోగిస్తూ ఉంటారు. మనం ఈ మిక్సింగ్ ఆయిల్లో చూసినట్లయితే ఇలాంటివి 30 రకాల ఆయిల్స్తో చేసినటువంటి ఈ మిక్సింగ్ ఆయిల్ అనేది చాలా సహాయకంగా ఉంది. గతంలో అనేక మంది ఉపయోగించి వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని, వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని తెలియజేయడం జరిగింది. ఇప్పటికే మా స్నేహితుల్లో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ఈ ఆయిల్ను ఉపయోగించిన తర్వాత మంచి మార్పును చూడటం జరిగింది. అదే విషయాన్ని వీడియో రూపంలో తెలియజేసినట్లయితే అనేక మందికి సహాయకంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే మనం ఈ వీడియోని రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది పేరెంట్స్ వచ్చి వాళ్ళ యొక్క చిన్న పిల్లలు 4వ తరగతి, 5వ తరగతి చదువుతా ఉన్న చిన్న పిల్లలకు కూడా వైట్ హెయిర్ వస్తూ ఉందని, ఆయుర్వేదంలో ఏమన్నా ఉపయోగించుకుంటే మార్పు వచ్చే అవకాశం ఉంటుందా అని చాలామంది ఈ మధ్యకాలంలో రావటం జరుగుతూ ఉంది. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే హెయిర్ ఫాల్కి సంబంధించి కావచ్చు, వైట్ హెయిర్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా డాండ్రఫ్కి సంబంధించి ఇలాంటి అనేక రకాల సమస్యలకు గురవటం మనం సామాజికంగా చూస్తూనే ఉన్నాం.
ఈ విధంగా మనం చూస్తూ ఉంటే ఈ సాంప్రదాయ మూలికలతో చేసినటువంటి ఈ మిక్సింగ్ ఆయిల్ని ఉపయోగించుకోవటం మూలంగా వీళ్ళు ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. హెయిర్ ఫాల్కి సంబంధించి కావచ్చు, డాండ్రఫ్కి సంబంధించి కావచ్చు, డ్రైనెస్కి, డల్నెస్కి, రూట్నెస్కి సంబంధించి ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే అనేక రకాల ప్రయోజనాలు అనేవి ఈ సాంప్రదాయ మూలికల ద్వారా మనం పొందుకోవడానికి అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ మిక్సింగ్ ఆయిల్లో ఉన్నటువంటి కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ యొక్క సైంటిఫిక్ బెనిఫిట్స్ గురించి మనం చూడబోతా ఉన్నాం. మొదటిగా మనం చూసినట్లయితే ఆమ్లా. ఈ ఉసిరి నూనెను ఉపయోగించుకోవటం మూలంగా హెయిర్ యొక్క రూట్ అనేది బలపడి దాని ద్వారా హెయిర్ ఫాల్ తగ్గి హెయిర్ గ్రోత్ జరగటానికి ఈ ఉసిరి నూనె అనేది, ఆమ్లా ఆయిల్ అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే చిన్న వయసులోనే వైట్ హెయిర్ ద్వారా ఇబ్బంది పడతా ఉన్న వాళ్ళకి ఈ ఉసిరి నూనె అనేది మంచి సపోర్ట్ గా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా రెండో ఇంగ్రీడియంట్ అయినటువంటి బ్రహ్మి గురించి మనం చూసినట్లయితే ఎవరైతే ఒత్తిడి, ఆందోళన, స్ట్రెస్ లెవెల్స్ ద్వారా, డిప్రెషన్ ద్వారా హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుందో అలాంటి వారికి ఈ బ్రహ్మి అనేది సహాయకంగా ఉంటుంది. అదేవిధంగా మాడు నొప్పికి సంబంధించి, తల నొప్పికి సంబంధించి కావచ్చు, తల నరాలకు సంబంధించి మంచి ప్రశాంతతను ఇవ్వటానికి ఈ బ్రహ్మి అనేది సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. మూడోదిగా మనం చూసినట్లయితే భృంగరాజ్. ఈ గుంటగలగరాకుని హెయిర్కి సంబంధించి రారాజుగా చెప్పుకోవచ్చు మనం. ఎలాంటి ఆయిల్లో అయినా సరే ఈ భృంగరాజ్ అనేది మెయిన్గా ఉండటానికి చాలా ఎక్కువగా అవకాశం ఉంది. సాంప్రదాయ మూలికల్లో అత్యంత ప్రాధాన్యత కలిగిందిగా ఈ భృంగరాజు గురించి మనం చెప్పుకోవచ్చు. ఈ సాంప్రదాయ మూలిక అయినటువంటి భృంగరాజును ఉపయోగించుకోవటం మూలంగా కొత్త జుట్టు పెరుగుదలకి ఇది చాలా సపోర్ట్గా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో ఇంగ్రీడియంట్ అయినటువంటి వట్టివేర్ల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఓవర్ హీట్ని తగ్గించడానికి, తలలో ఉన్నటువంటి హీట్ని తగ్గించడానికి ఈ వట్టివేర్లు అనేది సపోర్ట్గా ఉంటాయి. దీని ద్వారా హెయిర్ ఫాల్ తగ్గటానికి, అదేవిధంగా హెయిర్ గ్రోత్ జరగటానికి ఇది మంచి సపోర్ట్గా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో ఇంగ్రీడియంట్ అయినటువంటి జ్యోతిష్మతి గురించి మనం చూసినట్లయితే తల నరాలకు సంబంధించి స్ట్రెంగ్త్ పెరగటానికి, బలాన్ని పెంచడానికి ఇది సహాయకంగా ఉంటుంది. అదేవిధంగా హెయిర్ యొక్క రూట్ని బలోపేతం చేయటానికి ఈ జ్యోతిష్మతి అనేది అత్యంత సహాయకంగా సపోర్ట్గా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మెయిన్గా మనం చూసినట్లయితే వచ. ఈ వచ అనేది తల నరాల్లో రక్త ప్రసరణ వ్యవస్థను పెంచి దాని ద్వారా కొత్త జుట్టు రావటంలో అత్యంత సహాయకంగా సపోర్ట్గా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. ఈ సాంప్రదాయ మూలిక అనేది అత్యంత సపోర్ట్గా మన హెయిర్ గ్రోత్కి సంబంధించి ఉపయోగపడిద్దని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరికొన్ని ఇంగ్రీడియంట్స్ అయినటువంటి నీమ్ ఆయిల్ కావచ్చు, టిల్ ఆయిల్ కావచ్చు, బాదం ఆయిల్కి సంబంధించి, ఆలివ్ ఆయిల్కి సంబంధించి, కోకోనట్ ఆయిల్కి సంబంధించి వాటి యొక్క ప్రయోజనాలు మనం చూసినట్లయితే హెయిర్ గ్రోత్కి సంబంధించి కావచ్చు, డాండ్రఫ్ తగ్గడానికి సంబంధించి కావచ్చు, జుట్టు చివరల పగుళ్ళు వచ్చి మధ్యలోకి తెగిపోవటాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఇలాంటి పోషక లోపాలకు సంబంధించి మనం పైన చెప్పుకున్నటువంటి ఈ నీమ్ కావచ్చు, ఆలివ్ ఆయిల్ కావచ్చు, ఇలాంటి ఇంగ్రీడియంట్స్ అనేవి సహాయకంగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనం చెప్పుకున్నట్లయితే నాగామృత్ కావచ్చు, ములేటి కావచ్చు, ఈ ఆయిల్స్ని ఉపయోగించుకోవటం మూలంగా జుట్టు అనేది సాఫ్ట్గా ఉండటానికి, స్ట్రాంగ్గా ఉండటానికి ఈ నాగామృత్ కావచ్చు, ములేటి కావచ్చు సహాయకంగా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా మొత్తంగా 30 రకాల ఇంగ్రీడియంట్స్తో సాంప్రదాయ మూలికలతో చేసినటువంటి ఈ హెయిర్ ఆయిల్ని ఉపయోగించుకోవటం మూలంగా గతంలో అనేక మంది మంచి మార్పును చూడటం జరిగింది. వ్యక్తిగతంగా మేము కావచ్చు, అదేవిధంగా మా ఫ్రెండ్స్లో కావచ్చు, అనేక మంది కస్టమర్స్ కావచ్చు, ఈ ఆయిల్ని ఉపయోగించుకున్న తర్వాత వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రయోజనాల గురించి, వాళ్ళు చూసినటువంటి మార్పుల గురించి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్స్ని తెలియజేయడం జరిగింది. ఇదే విషయాన్ని వీడియో రూపంలో తెలియజేసినట్లయితే అనేక మందికి సహాయకంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే మనం ఈ వీడియోని రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ వీడియోని మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది, ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో పట్ల కావచ్చు, మీరు దేని గురించి అన్న తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్ ద్వారా మీరు అడగండి, దానికి ఎడ్యుకేషన్ పర్పస్తో రిప్లై ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి, ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మనం చెప్పుకున్నటువంటి హెయిర్ ఫాల్కి సంబంధించి, హెయిర్ గ్రోత్కి సంబంధించి, డాండ్రఫ్కి, డ్రైనెస్కి, డల్నెస్కి సంబంధించి, అదేవిధంగా ఎవరైతే బాడీ పెయిన్స్తో, కీళ్ళ నొప్పులతో, మోకాళ్ళు, నడుము, కండరాల నొప్పులకు సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకు సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఎవరైతే షుగర్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకి సంబంధించి మధుమేహ పౌడర్ గురించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా మహాబీర విత్తనాలని సరైన విధానంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలో దానికి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా మనం చూసినట్లయితే ఇప్పటికే మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.